జూన్ 2 నుండి T20 world cup start అవ్వనుంది. ఈ వరల్డ్ కప్కి యుఎస్ఏ మరియు వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్నాయి. భారత్ తన తొలి మ్యాచ్ను జూన్ 5వ తేదీన ఐర్లాండ్తో ఆడుతుంది. గ్రూప్ ఏలో ఉన్న భారత్, పాక్ జట్లు న్యూయార్క్ వేదికగా జూన్ 9న తలపడనున్నాయి. ఈ పొట్టి కప్ సిరీస్లో మొత్తం 20 జట్లు తలపడుతుండగా అమెరికాలో 3, వెస్టిండీస్లో 6 వేదికల్లో మొత్తం 55 మ్యాచ్లు జరగనున్నాయి. ఫైనల్ మ్యాచ్ జూన్ 29వ తేదీన జరగనుంది. ఈ మెగా టోర్నీ కోసం అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ భారత జట్టును ఎంపిక చేసింది. ఇప్పుడు వాళ్ళెవరో చూద్దాం. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా, శివం దూబే, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, యజువేంద్ర చాహల్, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్లు ఫైనల్ లిస్టులో ఉన్నారు. ఇక ట్రావెల్ రిజర్వ్లో శుభ్మన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, అవేష్ ఖాన్లు ఉన్నారు. రిషబ్ పంత్, యజ్వేంద్ర చాహల్లు ఈ వరల్డ్ కప్తో రీఎంట్రీ ఇవ్వనున్నారని చెప్పొచ్చు. పంత్ యాక్సిడెంట్ తర్వాత ఐపీఎల్లో బాగా రాణిస్తున్నారు. ఇప్పటివరకు 11 మ్యాచ్ల్లో 158.57 స్ట్రైక్ రేట్తో 398 పరుగులు చేశాడు. చాహల్ ఇప్పటివరకు ఐపీఎల్లో 9 మ్యాచ్లు ఆడి 13 వికెట్లు పడగొట్టారు. ఐపీఎల్లో బాగానే రాణిస్తున్న కేఎల్ రాహుల్కి నిరాశ తప్పలేదని చెప్పొచ్చు. వికెట్ కీపర్ బ్యాటర్గా పంత్, శాంసన్, కేఎల్ రాహుల్ పోటీ పడ్డారు. ముగ్గురు మంచి ఫామ్లో ఉన్నా కూడా సెలెక్టర్లు పంత్, శాంసన్ల వైపే మొగ్గు చూపారు. తిలక్ వర్మ, ముఖేష్ కుమార్ అలాగే మయాంక్ యాదవ్లకు కూడా నిరాశ ఎదురైందని చెప్పొచ్చు. ఓవరాల్గా చూస్తే సెలక్షన్ కమిటీ కొత్తగా ప్రయోగాలు చేయకుండా ఎక్స్పీరియన్స్ ఉన్న ఆటగాళ్లను ఎంపిక చేసిందని చెప్పొచ్చు. వరల్డ్ కప్కి ఇంకా ఎవరు సెలెక్ట్ అయితే బాగుండని మీకు అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్, నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.